పిలిచినప్పుడు మీరు లేరు ప్రవచనం వచ్చిందా మీకు ప్రవచనం వచ్చింది మీకు మళ్ళడితే వచ్చదంట మళ్ళడితే వచ్చాదంట మహోన్నతుడా భారతం అందరం కలిసి అద్భుతాలు చేయువాడా నీ వంటివా You are great. You do miracles so Hallelujah. So last time, bless our church as a church. Some people are here. Some people are watching online. Okay. They are in Tadipatri. Okay. They are in Tadipatri. They don't come, but they watch live. Pray for the whole church. Pray for all, the, okay. all of them.

యాస్ ఎన్ హేసు క్రీస్తు రాయభారిగా యాస్ ఎ ప్రాఫెటస్ ఆఫ్ గాడ్ దేవుని యొక్క ప్రవక్తిగా ఐ డిక్లేన్ డిగ్రీ ఐ డిక్లేన్ డిగ్రీ లెట్ దిస్ మినిస్ట్రీ ఓవర్ ఫ్లో ఇన్సీసెస్ నేమ్ ఈ యొక్క పరిచర్య నిండి పొరలే అనుభవంలోని ఉండుగా కానీ నేను ప్రవచిస్తున్నాను ప్రఫెటికల్లీ ఐ డిక్లేన్ డిగ్రీ లెట్ దిస్ మినిస్ట్రీ రీచ్ థౌసండ్స్ ఆఫ్ పీపుల్ ఇన్సీసెస్ ఈ యొక్క పరిచర్య వేలకొలది ప్రజలను సమీపించినట్లుగా స్పర్శించినట్లుగా ప్రభావితం నేను ప్రవచిస్తున్నాను లెట్ ద ద రివైవల్ స్టార్ట్ ఫ్రమ్ టుడే ఇన్ ఈ రోజు ఆరంభమై వాట్ ఎవర్ వర్డ్స్ రిలీజ్డ్ లార్డ్ జీవితంలో నీవు విడుదల చేసిన ప్రతి మాట వర్డ్ ఇట్స్ టు ఇన్ ప్రతి ప్రవచనాత్మకమైన మాట నెరవేర్చబడుటకు ఇది తగిన సమయము లార్డ్ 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 ఐ ఐ ఐ బ్లెస్ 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 మినిస్ట్రీ మినిస్ట్రీ ఈ ఈ నేను దీవిస్తున్నాను దీవిస్తున్నాను ఫ్యామిలీ బి కుటుంబం విస్తరించును ఆర్మీ దేవా ఒక సైన్యాన్ని విత్ ఆల్ ఆఫ్ మై హార్ట్ పూర్ణ హృదంతో దీవిస్తున్నా మై పాపా లార్డ్ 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 నా నేను దీవిస్తున్నాను యూస్ మైటీలీ శక్తివంతంగా వాడుకోండి టేక్ టేక్ హిమ్ హిమ్ టు టు నేషన్స్ దేశ విదేశాలకు వెళ్ళండి లెట్ ఫేవర్ లెవెల్ ఆఫ్ అండ్ హానర్ యొక్క మరొక కోణంలోనికి మరొక మహిమ కోణంలోనికి తీసుకుని వెళ్ళు ఐ బ్లెస్ నేను దీవిస్తున్నాను నేమ్ నేమ్ దీమ్ ప్రేఫర్ లైఫ్

ఎవర్కి స్వస్థత కావాలొ లెట్ దెం రిసీవ్ హీలింగ్ రైట్ నౌ ఇన్ జీసస్ నేమ్ ఇటుడే వారు స్వస్థతను పొందుకొందురు గాక హూ ఎవర్ ఇస్ ఫేసింగ్ డెప్త్ ఇన్ ద లైఫ్ ఎవరైతే అప్పుల్లో ఉన్నారో లెట్ దే డెప్త్ బి క్యాన్సల్డ్ బై ద ఫేవర్ ఆఫ్ గాడ్ దేవుని కటాక్షమంతో ప్రతి అప్పు కూడా కొట్టివేయబడును గాక ఐ బ్లెస్ ఎవరీ ఆన్లైన్ చైల్డ్ ప్రతి ఒక్కని దీవిస్తున్నాను ఇన్ జీసస్ నేమ్ మీ యేసు నామములో ఆమేన్ హalleluya హalleluya మే గాడ్ బ్లెస్ యు ఆల్ దేవుడు మీలందరిని దీవించును గాక అందరు థ్యాంక్స్ చెప్పండి ప్రసన్న థ్యాంక్స్ చెప్పండి హాల లోయా హలో హాలయా హలో థ్యాంక్ యూ మొకరిద్దాం దేవుని యొక్క సన్నిధిలో ప్రభు బల్లలో పాల్గొనే ముందుగా దయచేసి గమనించండి ఆ లైవ్లో ఉన్నటువంటి వారు మరి సంఘంలో ఉన్నటువంటి గమనించండి సాయంకాలంన అనంతపురం ఫెయిత్ చర్చ్లో సర్వీస్ ఉంటుంది అక్కడ కూడా దేవుని యొక్క రాయబారి దేవుని యొక్క ప్రవక్తి మరి ప్రసన్న మరి అనంతపురంలో కూడా వారు పరిచర్ చేస్తారు సో కాబట్టి అనంతపురంలో నగరంలో ఉన్నటువంటి వారు చక్కగా ఉపయోగించుకోనండి సమయానికి రండి స్థుతి ఆరాధన చేస్తే మీ మనసులు సిద్ధపడతాయి మీ ఆశను చూసే దేవుడు స్పందిస్తాడు సో అనంతపురంలో ఉన్న వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని పోగొట్టుకోవద్దు తాడిపత్రులు ఉన్నవారు మందిరంలో ఉన్నవారు కూడా నేను ఆహ్వానం చేస్తున్నాను ఏముందండి ఫ్రీ బస్ అవు మరి ఏదో పదకొండు వరకు ఫ్రీ బస్ అన్నారు లేదా ఫ్రీనేనా ఏ లేదంటే ఇప్పుడు చా రోడ్డు చాలా బాగుంది నలభై నిమిషాలు ప్రయాణం మాములు మేము కార్లు అయితే నలభై నిమిషాలు ఒక గంట గంట పదిహేను నిమిషాలు రావచ్చు ఎక్కడికి పోబోతుంటాం జ్వరాలకు పులకరాలకు అనంతపురం బెంగళూరు పోతుంటాం హైదరాబాద్ పోతాం పది గంటలు ప్రయాణం చేస్తాం దేవుని యొక్క సన్నిధి ఉన్న చోటు ఏమండి ఉండడం ఆశీర్వాదకరమైన విషయం మేము లైవ్లో చూస్తామంటే చూడండి ఖచ్చితంగా లైవ్లో చూసేదానికి ఏమండి భౌతికంగా ఉండేదానికి ఖచ్చితంగా తేడా ఉంటుంది హలో గ్లోరీ టు గాడ్ సో ఇన్వైట్ అందరిని కూడా ఆహ్వానిస్తాం అంటే ఎన ఎనిమిదిన్నరకంతా కూడా సర్వీస్ క్లోజ్ చేస్తాం దాదాపుగా దాదాపు ఎనిమిదిన్నరకంతా సర్వీస్ క్లోజ్ చేస్తాం సో కాబట్టి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను ఇక్కడ ఉంటే లైవ్లో జాయిన్ కండి లేదా అక్కడికి వచ్చి మందిరానికి వచ్చి పాల్గొంటామంటే వస్తుంది ఇట్స్ వెల్ అండ్ గుడ్ అనంతపుర వాసులు దయచేసి చక్కగా ఉపయోగించుకోండి అనంతపుర చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి వారు మీరు కూడా ఏమైనా ఒకవేళ వెహికల్స్ తీసుకుని కావాలంటే మీరు రావచ్చు సర్వీస్కి వచ్చి మళ్ళీ వెళ్ళిపోవచ్చు ఎందుకంటే ఈ సర్వీస్ మళ్ళీ ఎప్పుడు జరుగుతుందో తెలియదు నాకు ప్రభు మళ్ళీ ఎప్పుడు ఖచ్చితంగా జరుగుతాయి కానీ ఎప్పుడో తెలియదు సో ఉన్నప్పుడు ఈ కోత కాల సమయంలో మనం ఎందుకు మిస్ చేసుకోవాలి మంచి అవకాశాలను సో గనుక అవకాశం సద్వినియోగం చేసుకోండి లెటెస్ట్ పార్ టేక్ ఇన్ కమ్యూనియన్ మొకరిద్దనిక సన్నిధిలో ఏ నీ సిలువ కార్యం ద్వారా నా పాపను నువ్వు తీసుకుని నీ పరిశుద్ధత నాకు ఇచ్చావు కావున నేను పాపిలాగా పాపంలో జీవించను నేను పరిశుద్ధులను కావున నీకు స్తోత్రం ఏ నీ సిలువ రక్తం ద్వారా నా రోగులు నీవు భరించి నీవు పొందిన గాయముల ద్వారా నాకు ఆరోగ్యం నచ్చేవు కావున నేను జీవితాంతము ఏ వ్యాధిని ఒప్పుకొనను పొందుకొనను అనుమతించను వ్యాధి లేకుండా నేను జీవించేదను ఐ మీన్ ఏసయా నిశిల్వ రక్తం ద్వారా నా దరిద్రతను నీవు తీసుకునే నాకు ఐశ్వర్యం నిచ్చేవు కావున నా జీవితంలో ఎప్పటికీ కొద్దువన్నది లేకుండా నేను సమృద్ధితో ఐశ్వర్యంతో సంపదతో జీవించేదను ఆమెను ఏసయా నిశిల్వ రక్తం ద్వారా నా బంధకములను నువ్వు తీసుకునే నాకు స్వాతంత్రం నిచ్చేవు కావున నేను నా జీవితంలో ఎప్పటికీ పాప అలవాట్లలో పడిపోను ఆమెను ఏసయా నిశిల్వ రక్తం ద్వారా నా అవమానమును నువ్వు తీసుకొని రెట్టింపు ఘనత నాకు ఇచ్చావు కావున ఎటువంటి అవమానకరమైన పరిస్థితులు నైనను నా నా తలనెత్తువాడు నీవే కావున నీకు స్తోత్రం ఏసయ్యా నా బదులు నీవు పాతాల వెళ్ళి నన్ను పాతాళ బలం నుండి మరియు నరకం నుండి ఎన్నటన్నట్టుకు నీ తప్పించి పరలోకవాసిగా చేశావు నీకు స్తోత్రం ఏసయ్యా నీ శిల్వ రక్తం ద్వారా నా శాపమును నీవు తీసుకొని అబ్రహం ఆశీర్వాదం నాకు ఇచ్చావు కావున నా జీవితంలో శాపం అన్న మాట వినపడదు నేను ఎన్నర్టైనట్కి దీవించబడిన వ్యక్తిని క్షపించబడిన వ్యక్తిని కాను ఆమెన్ ఆమెన్ తండ్రి మీకు స్తోత్రాలు ఈ రొట్టే మీ దేహమని ద్రాక్షరసం మీ రక్తమని వివేచిస్తున్నాం మేము మీ శరీరం తిని రక్తము త్రాగబోచుండగా రక్త నిబంధనను యాక్టివేట్ చేస్తూ ప్రతి ఒక్కరి అక్కడిని తీర్చి మహిమ యేసుక్రీస్తు ఏసుక్రీస్తువర్నంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె సిద్ధపడినటువంటి వర్లేచిలు పడినట్లయితే ప్రభుత్వం మీ దగ్గర తీసుకొని రాబడుతుంది జూబ్లీ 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 ప్రతివాడు తన కుటుంబంకు తిరిగి రావలను ప్రతివాడు తన స్వాస్థ్యంను తిరిగి పొందుకొనవలను ఆమె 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 క్రమూలు తుడువడే నీ పాపము పరిహారమయములు తుడువడే నిర్దోషిగా ప్రభు నిన్నెంచే నిర్దోషిగా ప్రభు నిన్నెంచే ఆత్మ లోక పఠం లేదనే ఆత్మలోకపటం లేదనే ధన్యుడవు నీ ధన్యుడవు ధన్యుడవు నీ ధన్యుడవు ఓ ఇస్రాయ లేబం అందరము దేవునికి కానుకలు సమర్పించే ముందు మన విశ్వాసాన్ని విడుదల చేద్దాం సో కానుకలు అర్పించిన తర్వాత చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగిస్తాం ఒక చిన్న రిక్వెస్ట్ ప్రతి ఒక్కరూ కలవండి ప్రసన్నాన థ్యాంక్స్ చెప్పండి ప్రార్థన మళ్ళీ చేయించుకోవద్దు ఆల్రెడీ అయిపోయింది ప్రార్థన మళ్ళీ ప్రార్థన చేయండి ఇక్కడ ముట్టుకోండి అనంతరంలో జుట్టు పట్టుకుంటున్నారు జుట్టు పట్టుకున్నారు ఇది పట్టుకుని నాకు ప్రార్థన చేయని బట్టలు లాగుతున్నారు జుట్టు లాగుతున్నారు సో అట్లాంటి వ్యాపారం ఏం చేయొద్దండి పలకరించండి ఏమండి థ్యాంక్స్ చెప్పండి మన దగ్గరకు వచ్చిన థ్యాంక్స్ చెప్పండి దేవుడు అభిషేకించి మీకు తెలుసు అసలు ఎంత కష్టపడిందో కష్టపడ్డం అంటే తినకుండా దినాలు దినాలు వందల గంటలు వందల గంటలు ప్రార్థనలో గడిపి మన కోసం వచ్చారు ఇవి ఊరికేనే జరగవు ఎవరు అడిగారు అన్నమాట ఇంత ఖచ్చితంగా మీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే నేను ఉన్న వింటూ నా సమాధానం ఏమన్నో తెలుసా నేను చెప్తున్నాను ఇది అధ్యయక్తి కాదు ఉన్నదాన్ని ఏమాత్రం ఎక్కువ చేయడం లేదు నేను ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ ఇంత ఖచ్చితంగా చెప్పేవాడిని నా ముప్పై సంవత్సరాల అనుభవంలో నేను చూడలేదు హలో లూహ మీ కూడా తెలుసు కదా మేడం ఐ కెన్ ఛాలెంజ్ సో మన కుటుంబంలో సభ్యురాలు కావడం అది చాలా హలో లూహ రాబో రోజుల్లో ఆమెకు సొంత ఏరోప్లేన్ ఉండబోతోంది హలో లూహ దొరకదు మీరు చెప్పుకోబోతున్నారు ఎవరు తెలుసా ప్రసన్న ఆ రోజు మా దగ్గరకు వచ్చారని మీరు మాట్లాడుకుని పోతున్నారు హలో షీ విల్ బికమ్ అ్లోబల్ గ్లోబల్ గ్లోబల్ ఉమెన్ ఆఫ్ గాడ్ హలో మీరు చూస్తారు ఇది లాంచింగ్ టైం తనకు లాంచింగ్ టైం తనకు హలో లూహ సడన్గా నేను ఒకరోజు చూసాను నేను తను చాలా మండుతూ ఉంది మండుతూ ఉంది ఇలా కొంచెం కింద ఉంది విపరీతంగా మంటుతుంది చూస్తే ఏంది అసలు ఇంత ఉంది కానీ కొంచెం కింద ఉంది ఎవరికి తెలియదు ఎవరికి కనిపించడం లేదు నాకు పడిందండి ఐ విల్ షో యూ నేను చూపిస్తా కం కమ్ కమ్ కం కమ్ కం కమ్ కమ్ ఇప్పుడు చెప్పండి వరముల వలన మనకు క్షేమం కలిగిందా లేదా క్షేమం కలిగిందా లేదా వరముల వలన హాలలోయ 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 ఏమో కానీ మేడం మాత్రం మేడం సంబరాన్ని తట్టు పట్టుకోలేము మేడం మాత్రం ఎట్లా మేడం మీరు మ్యారేజ్ డే మర్చిపోతే ఎట్లా మేడం సంవత్సరం మర్చిపోయినారు ఓకే ప్రైజ్ గ్లోరీ టు గాడ్ హాలూయా హాలూయా హాల సో అయిపోయిన తర్వాత పలకరించండి థ్యాంక్స్ చెప్పండి ఏమండి మీ ఫోన్ నెంబర్ ఇస్తారా ఇవ్వదు మీరు ఏమైనా చేసుకోండి అందరిలాగా కాదు షీఈ్ నాట్ లైక్ దట్ హలో లూయా గ్లోరీ టు గాడ్ హలో ఏమైనా కూడా ప్రోటోకాల్ అనమాట అంతే సింపుల్ థ్యాంక్ యూ లోడ్ జీసస్ సో దేవునికి కానుకలు ఇచ్చే ముందు విశ్వాస ఒప్పుకోలు చేద్దాం చెప్పండి పరలోకముందున్న మా తండ్రి మీరే మా ఐశ్వర్యానికి ఆధారమై ఉన్నారు సులువ కార్యమును బట్టి మా దరిద్రతను మీరు తీసుకొని మీ యొక్క హద్దులు లేని ఐశ్వర్యాన్ని కోసం ఇచ్చారు గనుక విశ్వాసముతో నజరుడైన నామములో ఐశ్వర్యాన్ని పొందుకుంటున్నాము మీ మంచితనమునకు సాక్షిగా ఉండుటకై ఈరోజు నేను విత్తుచున్న ఈ విత్తనమును దీవించి నూరంతల పంటను సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తున్నాను కోతకాలమందు మెలకువుగా ఉండి తప్పకుండా మా పంటను మేము కోసుకుంటాం మేము అన్నిటి అందు సర్వసమృద్ధిని కలిగి ఉన్నాము మాకు ఏ కొదువ లేదు ఏ కొదువ ఉండదు మా ధనము మా బంగారు వెండి ఇల్లులు స్థలములు ఆర్థిక వనరులు అపరిమితముగా విస్తరిస్తున్నాయి దేవుని రాజ్యము మా ద్వారా అపరిమితముగా విస్తరించినట్లుగా మా అప్పులు కొరతలు కృషించి మాయమవుతూ మా ఆస్తులు అపరిమితముగా వింతగా విస్తరిస్తున్నాయి ఆమెన్ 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 ఓకే േ മഹിമൈശ്വര്യമോ ദീവിച്ചേനു നിയമേ മഹിമൈശ്വര്യമോ ദീവിച്ചേന കീട നീക്ക నీకు రాధనే నీలాంటి ధన్యు లేవరున్నారు నీలాంటి ధన్యు లేవరున్నారు ధన్యుడవుని ధన్యుడవు ధన్యుడు హలో యా ఎందుకు ఒక చిన్న మాట చెప్పాలని ఉంది చిన్న మాట చెప్పాలనిపిస్తుంది నెక్స్ట్ సండే తారీఖు ఎంత ఇరవై ఒకటో తారీఖున ఇరవై ఒకటో తారీఖున దయచేసి కొన్నవారు లైవ్లో ఉన్నవారు గమనించండి ఇరవై ఒకటో తారీఖున నేను మామూలుగా ఎప్పుడు చేయలేదు ఎందుకుంచి వస్తూ ఉంది సో ఇరవై ఒకటి తారీఖున మనం కలెక్ట్ చేసే ఆఫరింగ్స్ మన ఆఫరింగ్స్ మొత్తము నేను ప్రసన్నకి ఇవ్వాలని అనుకుంటున్నా లైవ్లో ఉన్నవారు పట్టుకోండి పట్టుకోండి ఓకే ఓకే లైవ్లో లైవ్లో ఉన్నటువంటి వారు దోస్ హు లవ్ హర్ చాలామంది తను ప్రేమిస్తున్నారు బ్లెస్ చేస్తున్నారు దానికి చెప్పలేదు నాకు ఇప్పుడు అనిపించి నేను చెప్తున్నాను నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ ఆఫరింగ్స్ ఏమి ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా ఐ జస్ట్ వాంట్ అంటే నేను ఇచ్చే ఆఫరింగ్ అది వేరు ఈ సర్వీస్ కొరకు నేను దట్ ఈస్ డిఫరెంట్ టోటలీ నేను ఇచ్చే ఆఫరింగ్ దట్ ఈస్ టోటలీ డిఫరెంట్ సో ఒక అవకాశం ఇస్తున్నాను అంటే మనకి ఎలాగో ప్రతి ఆదివారం వీ కలెక్ట్ ఆఫరింగ్స్ ఎవ్రీ సండే ప్రతి ఆదివారం కూడా లైవ్లో ఆన్లైన్లో పంపిస్తారు సో నెక్స్ట్ ఆఫరింగ్స్ మాత్రం వీ టు బ్లెస్ మేము మేలు పొందాం మేలు పొందాం హలో మేము చాలా సంస్కారవంతులం మేము చాలా సంస్కారం మేలు పొందిన తర్వాత ఏమండి శనగలు తినేది షేవి కట్టుకుని పోయే రకం కాదు మేము ఖచ్చితంగా థ్యాంక్స్ చెప్తాం మేము మేము థ్యాంక్స్ చెప్తాం అన్ని రకాల బ్లెస్సింగ్ ఈవెన్ వీ బ్లెస్ యూ ఫైనాన్షియల్ ఆల్సో వన్ టు బ్లెస్ యూ ఫైనాన్షియల్ ఆల్స్ గ్లోరీ టు గాడ్ హలో లూయా సో మీరు ఇది కేవలం ఇష్టపూర్వకమే నాట్ కంపల్షన్ సార్ నా దగ్గర ఏం లేదు సార్ ఏమి ఇవ్వద్దు నో ప్రాబ్లం మనీకి దీనికి మన దీనికి సంబంధమే లేదు అయితే ఐ వాంట్ టు గివ్ మీ అందరి ప్రేమను ఐ వాంట్ గివ్ ఇట్ టు హర్ హలోయ సో గుర్తుపెట్టుకోండి మీకు నడిపింపు వచ్చిన కొంత మీరు కెన్ గివ్ ఆఫరింగ్స్ ఆఫరింగ్స్ అంతా నేను తనకు పంపిస్తాను గ్లోరీ టు గాడ్ హలో ఓకే నచ్చిందా ఇప్పుడు మంచి ఆలోచన ఏనా ఎస్ ప్రేమిస్తే ఇస్తారు ఏదైనా కూడా ప్రేమించి ఇద్దరు వాదలాడుతున్నారు భార్య భర్తలు ఐ లవ్ యూ అన్నాడు అనమాట భర్త అంటే పర్సు తీసి షొమీ ఎక్కడ ఎక్కడందు ప్రేమ చూపించి పర్సు ఉంది ఉందనమాట అన్నది పర్సు కాలి పెట్టుకొని చూపించి ప్రేమ ఏడు ఐ లవ్ యూ డార్లీగా అంటున్నాడు ఆయన ఏది ప్రేమ చూపించు ఖాళీ పర్సు లవ్ ఆల్వేస్ గివ్స్ లవ్ ఆల్వేస్ గివ్స్ గ్లోరీ టు గాడ్ హ్యా మన సంఘము ఇచ్చే సంఘం మన సంఘము కొన్ని కొన్నిసార్లు తెలిసి ఇచ్చాం కొన్నిసార్లు మీకు ఎవ్వరికి తెలియకుండా నేను చాలా విత్తుతూ ఉంటాను ఇది మీకు మీ కుటుంబాలకు కూడా ఆశీర్వాదం అండ్ ఐ ప్రే దట్ మీ యంగ్ పీపుల్ అందరు కూడా ఇలా కావాలని హలో లూయ చెప్పినంత ఎవరు అడిగారు అనమాట ఎంత ఇంత యాక్యురేట్గా ఎలా చెప్తున్నారంటే సమాధానం ఏమంటే నా యవన జీవితాన్ని ఏసైకి సమర్పించుకున్నాను ప్రతిష్ఠించుకున్నాను ఎంత పవర్ఫుల్ మాట అండి అది ఎంత పవర్ఫుల్ మాట అండి నా యవన జీవితాన్ని ఏసైకు నేను అర్పించుకున్నాను హలో మన యవన పిల్లలు కూడా ఇలా కావాలి మన యవన పిల్లలు కూడా ఇలా కావాలి ఈరోజు ఆల్రెడీ మా ఆటిచే అమ్మాయిలకి ఇద్దరు సేవకులు వచ్చేశారు హలో ఇద్దరు సేవకులు పడిపోయారు దేవుని కలిసిలో మీ పిల్లలు కూడా మీ ఫస్ట్ బాండ్స్ ప్రతి ఒక్కరు ఈ పరీక్షల్లో ఉంచే సేవకులకి వెళ్ళాలని కోరుకోండి హలో లోయ నెక్స్ట్ ఉంటుంది ఫస్ట్ బాండ్ గురించే మెసేజ్ నెక్స్ట్ వారం రూబేన్ రూబేన్ జ్యేష్ఠ పుత్రుడు వచ్చే వారం దాని గురించే వర్తమానం గ్లోరిట్ గాడ్ దెర్ ఇస్ ఎ కర్స్ ఆఫ్ ఫస్ట్ బాండ్ తెలుసా మీకు జ్యేష్ఠ సంతానపు శాపం అంటే ఒకటి ఉంది జ్యేష్ఠ సంతానాన్ని దేవునికి ఇవ్వకుంటే ఇస్తామని ఒప్పుకోకుంటే వారు సాతాన్ కంట్రోల్లోకి వెళ్ళిపోతారు దేవుని కంట్రోల్లోకి వెళ్ళారు క్లోరీ టు గాడ్ హలో లుయ్యా నేను వివరంగా వచ్చేవారని చెప్తాను దేవుని దేవునావనకు మహిమ కల్గొనగాక హలో లుహా హలో లు లుయ్యా చివరిసారి పాడదామండి టైం అయితే మరీ ఎక్కువ ఏం కాలేదు ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ అంతే పాడదాం ఏ మంత్రమైన పని చేయదు వీరోధులెవరు నిలువలేరు ఏ మంత్రమైన పని చేయదు విరోధుల నిలువలేరు ఏ ఆయుధము వర్దిల్లదు ఏ ఆయుధము వర్దిల్లదు నీలాంటి ధన్యు ఎవరున్నారు నీలాంటి ధన్యు లేవరున్నారు దన్యుడవు నీ దన్యుడవు దన్యుడవు నేవు ఓ ఇస్రాయలు థ్యాంక్ యూ లాడ్జింగ్స్ ఆమె పరిశుద్ధ తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు దినాన్ని బట్టి స్తోత్రాలు మీ చిత్తాన్ని జరిగించుకున్నందుకు మీకు స్తోత్రాలు వ్యక్తిగతంగా మీరు దర్శించినందుకు మీకు వందనాలు లైవ్లో ఉన్నవారిని దర్శించినందుకు మీకు స్తోత్రాలు అయ్యా సాయంకాల పరిచయం కొరకు సిద్ధపరచండి ఎవరెవరు రావాలి వారందరినీ రప్పించండి మేకస్ అ బ్లెస్సింగ్ టు ద పీపుల్ అరౌండ్ ఆస్ thank you lord jesus thank you lord jesus thank you for all your plans yes lord it's her time the time has yes the time has come to reveal to reveal it to the world టైం ఫర్ ఎలివేషన్ హ్యాస్ కమ్ హెచ్చింపురకు సమయం వచ్చేసింది ఎస్ యూ టుక్ ఆఫ్ యూ టుక్ ఆఫ్ థ్యాంక్ యూ లార్డ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వి బ్లస్ హర్ వి బ్లస్ హర్ స్పిరిట్ వి బ్లస్ సర్ సోల్ వి బ్లస్ సర్ బాడీ వి బ్లెస్ హర్ మినిస్ట్రీ వి బ్లస్ హర్ స్పిరిచువల్ చిల్డ్రన్ వి బ్లస్ సర్ ఫ్యామిలీ మా కళ్ళంత రూకోరా బాబా థ్యాంక్ యూ ఫర్ ద ఏంజలిక్ మినిస్ట్రీ వి గివ్ యూ ఆల్ ద గ్లోరీ తనకు విరోధంగా రూపించబడిన ఏ నిరాశ నిస్పృహ అనారోగ్యము మంత్రాలు వ్యక్తులు దెయ్యాలు ఫలించవు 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 సోదగాండను వెర్రివరగా చేస్తావు ప్రగల్భుల ప్రవచనాలను వ్యర్థం చేస్తావు కృతజ్ఞతలు చెల్లిస్తూ మహిమాగ్రంతా ప్రభలు మీకు ఆరోపిస్తూ ఏసుక్రీస్తు వారికి ఉన్నతమైన పరిశుద్ధమైన ఘనమైన నామంలో ప్రార్థిస్తూ పొందుకుంటున్నాం తండ్రి ఆమె మన ప్రమయేసుక్రీస్తు వారి యొక్క కృపయు తండ్రి దేవుని యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం చేరిన మనకందరికి ప్రవచనాత్మకమైనటువంటి పరిచయం జరిగించిన ప్రసన్నకు తన కుటుంబానికి పరిచర్కు ఉన్న సగల పరిశుద్ధులందరికీ మరి ముఖ్యంగా ఇస్రాయిలులకు అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గా ఆమెన్ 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 ప్రైస్లోడు అందరికి వందనాలు ప్రైస్లో ప్రైస్